Hi guys, welcome to our channel ECF creations. సరిగ్గా ఈ రోజుకి మన ఇండియాకి స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళు పూర్తి చేసుకుని 78వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఇండియాకి గాంధీ వల్ల 1947లోనే ఇండిపెండెన్స్ వచ్చిందని కొంతమంది అంటుంటే, కానీ చాలామంది మాత్రం సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్ ఇంకా భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఉండుంటే ఇంకా ముందుగానే ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చేదని అంటున్నారు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవ్వరూ లేరనుకుందాం, ఓన్లీ సుభాష్ చంద్రబోస్ మాత్రమే ఉన్నాడు అనుకుందాం. ఇలా ఉంటే కనుక మనకు బ్రిటిషర్స్ నుంచి స్వతంత్రం ఎప్పుడు వచ్చేదంటారు? ఇప్పుడు చూద్దాం. మనకు అసలు ఇండిపెండెన్స్ ఆగస్ట్ 15, 1947లో కాదు, జూన్ 3, 1948లో రావాలి. బ్రిటిషర్స్ జూన్ 3, 1948లో అఫీషియల్గా ఇండియాకి ఇండిపెండెన్స్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. కానీ కొన్ని అనుకోని సంఘటనల వల్ల 1947 ఆగస్ట్ 15లోనే ఇండియాకి ఇండిపెండెన్స్ ఇవ్వాల్సి వచ్చింది. 1939లో వరల్డ్ వార్ 2 స్టార్ట్ అయింది. వరల్డ్ వార్ 2 స్టార్ట్ అయ్యేప్పటికి british ఆర్మీ కేవలం 2,05,000 మంది సైన్యాన్ని మాత్రమే కలిగి ఉంది. సరిగ్గా అదే టైంలో సుభాష్ చంద్రబోస్ స్టార్ట్ చేసిన ఐఎన్ఏ, ఇండియన్ నేషనల్ ఆర్మీ కూడా బాగా స్ట్రాంగ్ అవుతూ వచ్చింది. ఎంతంటే ఐఎన్ఏ వరల్డ్ వార్ 2 టైం కల్లా వరల్డ్లోనే 4th largest ఆర్మీగా ఎదిగింది. బ్రిటిష్ వాళ్ళు వరల్డ్ వార్ 2లో ఎలాగైనా గెలవాలని ఇండియాని సాయం అడిగారు. ఇండియన్ సోల్జర్స్ని బ్రిటిష్ తరపున పోరాడమని సుభాష్ చంద్రబోస్ని అయితే అడిగారు. దీనికి సుభాష్ చంద్రబోస్ ఒప్పుకున్నాడు, కానీ ఒక కండిషన్ పెట్టారు. అదేంటంటే, మా సోల్జర్స్ని మీ వెంట పంపిస్తాం, కానీ వార్ అయిపోయిన తర్వాత మాకు ఖచ్చితంగా ఇండిపెండెన్స్ ఇవ్వాలని అన్నారు. దీనికి బ్రిటిషర్స్ కూడా ఒప్పుకున్నారు. వరల్డ్ వార్ 2 ముగిసింది. ఒప్పందం ప్రకారం ఇండియాకి ఇండిపెండెన్స్ ఇద్దామని బ్రిటిషర్స్ అనుకున్నారు. కానీ అదే టైంలో బ్రిటిష్లో ఎలక్షన్స్ జరిగాయి. ఈ ఎలక్షన్స్లో లేబర్ పార్టీ అయితే ఎవ్వరూ ఊహించిన విధంగా భారీ మెజారిటీతో విన్ అయింది. లేబర్ పార్టీ వాళ్ళు కూడా ఇంక ఇండియాని పరిపాలించాలనుకోలేదు. వాళ్ళు కూడా మన ఇండియాకి ఇండిపెండెన్స్ ఇచ్చేద్దాం అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఒప్పందం ఉంది, అలాగే ఇండియా నుంచి బాగా ప్రెషర్ కూడా ఉంది. ఎందుకంటే తిరుగుబాట్లు కూడా బాగా ఎక్కువైపోయాయి. అందుకే ఇంక ఇండిపెండెన్స్ ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయారు. కానీ ఇండిపెండెన్స్ ఎప్పుడు ఇస్తామని డేట్ మాత్రం అనౌన్స్ చేయలేదు. ఇండియాకి ఇండిపెండెన్స్ ఇస్తాం ఇస్తామంటూ 1947 వరకు వచ్చేసారు. సరిగ్గా అప్పుడు ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అందరూ కలిసి ఇండియాని రెండు ముక్కలుగా విడగొట్టి ముస్లిమ్స్కి ఒక సెపరేట్ కంట్రీని ఇవ్వాలని ప్రొటెస్టులు చేయడం మొదలుపెట్టారు. కొన్ని రోజులకి ప్రొటెస్టులు హిందూ ముస్లిం గొడవలుగా మారిపోయాయి. బ్రిటిషర్స్ ఆల్రెడీ ఇండియాకి 1948లో ఇండిపెండెన్స్ ఇద్దామని డిసైడ్ అయిపోయారు. కానీ అప్పటికే హిందువులకి ముస్లిమ్స్కి గొడవలు చాలా హై రేంజ్లో జరుగుతున్నాయి. ఇండిపెండెన్స్ ఇవ్వడం కనుక ఇంకా లేట్ అయితే హిందువులకి ముస్లిమ్స్కి సివిల్ వార్ స్టార్ట్ అయినా స్టార్ట్ అవ్వచ్చని ఇంకా చేసేదేమీ లేక అప్పుడు ఉన్న బ్రిటిష్ జనరల్ అయితే ఇండియాకి 1947 ఆగస్ట్ 15న ఇండిపెండెన్స్ని ఇచ్చేశారు. మనకి ఇండిపెండెన్స్ ఇచ్చే ఒక రోజు ముందు అంటే 1947 ఆగస్ట్ 14న మన ఇండియాని ముక్కలు చేసి పాకిస్తాన్ అనే ఒక సెపరేట్ కంట్రీని ఫామ్ చేసి ముస్లిమ్స్కి ఆ కంట్రీని ఇచ్చేశారు. జస్ట్ కొన్ని గంటల వ్యవధిలోనే రెండు కొత్త కంట్రీస్ అయితే ఫామ్ అయ్యాయి. 1947 ఆగస్ట్ 14న పాకిస్తాన్, 1947 ఆగస్ట్ 15న ఇండియా. మన ఇండియాకి ఇండిపెండెన్స్ రాకముందు కొంతమంది జ్యోతిష్యం చెప్పే పండితులు ఒక మాట అన్నారు. అదేంటంటే, మన ఇండియాకి 1947 ఆగస్ట్ 14 అర్ధరాత్రి అంటే తెల్లారితే ఆగస్ట్ 15 అనగా మన ఇండియాకి ఇండిపెండెన్స్ వస్తుందని అన్నారు. సో ఈ వీడియో ఎక్కడితో కంప్లీట్ అయిపోయింది గైస్. ఈ వీడియోలో చెప్పినట్టుగా బ్రిటిషర్స్ మనకి 1947లో ఇండిపెండెన్స్ ఇచ్చి మంచి చేశారో లేదా చెడు చేశారో అనేది కింద కామెంట్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.